Hi hello welcome back to my channel అండి. ఈరోజు వచ్చి మీ ముందుకు నేను మిరియాల రసం తీసుకొని వచ్చినా అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. సరే మనకు దీనికి ఏమేమి కావాలో చూసేద్దామా. నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని దాంట్లో పిక్కలు ఇంకా ఈనెలు ఏం లేకుండా తీసేసు చింతపండు మునిగేలాగా ఇంకొద్దిగా కొన్ని ఎక్కువ వాటర్ పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చింతపండు నానబెట్టుకోవాలండి. అంతలోపలే చిన్న చిన్న టమోటాలు మీడియం సైజ్ కాకుండా ఇంకో కొద్దిగా చిన్నవి అయితే కదా ఐదు టమోటాలు టమోటాలు ఎక్కువ తీసుకుంటే ఈ రసం చాలా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చింతపండు నిమ్మకాయ సైజ్ అయితే అయినా టమోటాలు అయితే ఐదు టమోటాలు తీసుకోవాలా. అన్నీ నాలుగు భాగాలు కట్ చేసుకొని పెట్టేసుకోవాలా. కరివేపాకు కొద్దిగా, వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా వచ్చేసి జీలకర్ర పొడి, ఇవన్నీ వేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని మొత్తం బాగా మనం చేత్తోనే మ్యాష్ చేసుకోవాలి, మొత్తం పిసికేయాలన్నమాట. మళ్ళీ మిక్సీ వేసినా టేస్ట్ బాగోదండి, దాని టేస్ట్ దానికి ఉంటుంది. కానీ మనం ఇలా చేత్తో చేసుకొని కొద్దిగా ఓపిక చేసుకొని అవి బాగా ఎర్రటి టమోటాలు అయితే గిన నీకు టైం సేవ్ అవుతుంది, త్వరగా మనము నలిపేయచ్చు అనమాట బాగా. అదే గిన కొద్దిగా దోరగా ఉన్నాయనుకో మనం పిసికేదానికి కొద్దిగా టైం పడుతుంది. అందుకే టమోటాలు బాగా పండిన టమోటాలు ఉంటే ఇలా ఈ రసం చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
ఇవి బాగా మనం అంతా పిసికేసిన తర్వాత అలా చిన్న చిన్న తొక్కలు ఉంటాయి, అవన్నీ తీసి బయటపడేయద్దండి. ఇవి పచ్చివే కాబట్టి అలాగే ఉంచేసుకోవచ్చు. అదే ఉడకబెడితే మొత్తం తొక్కంతా బయట తీసి పడేయచ్చు. ఇవి పచ్చివి కదా, అందుకోసమే అలాగే ఉంచుతున్నా. అవి అలా పెట్టేసుకున్నాక మనము ఇంకా ఇప్పుడు పొడికి కావాలి కదా, రసం పొడికి ఫస్ట్ అయితే నేను మిక్సీ జార్ తీసేసుకొని ఒక ఇరవై ఇరవై ఐదు ఎండు మిరియాలు, కొద్దిగా జీలకర్ర, అంటే జీలకర్ర టేస్ట్ చాలా బాగుంటుంది, కొద్దిగా ఎక్కువే వేసుకోండి. నేను దీంట్లో కొద్దిగా వేసాను, ఆల్రెడీ నేను రసంలో జీలకర్ర పొడి వేసాను కదా, అందుకోసము. కొద్దిగా అంటే కొద్దిగా ధనియాలు, కొద్దిగా ఇది మాత్రం చాలా తక్కువ, ఊరికే రెండు ఇట్లా రెండు వేలతో కొద్దిగా వేసుకోండి మెంతులు, వెల్లుల్లి రెబ్బలు ఒక పది వేసుకోండి, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని మిక్సీలో పొడి మరీ మెత్తగా లేకుండా కొద్దిగా కచ్చాపచ్చాగా, కొద్దిగా అంటే కొద్దిగా అండి, మరీ కచ్చాపచ్చ కొద్దు, అలా పొడి చేసేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసాం కాబట్టి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పొడి చేసి పెట్టుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఎందులో అయితే రసం చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టేసుకొని కొద్దిగా ఆ రసానికి ఆయిల్ చాలా తక్కువ పడుతుందని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను నేను. One and half tablespoon అంత, అంతకన్నా ఎక్కువ పడదు. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయినాక ఇప్పుడు అందరూ వచ్చేసి మనం ఆవాలు,
జీలకర్ర వేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది జీలకర్ర. కొద్దిగా ఎక్కువే వేసుకుంటాను నేను జీలకర్ర అయితే రసానికి. రెండు ఒట్టి మిరపకాయలు, కరివేపాకు కరివేపాకు కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది అనమాట రసానికి. ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మిరియాల పొడి, మిరియాలు వెల్లుల్లి అవన్నీ ఆ పొడి వేసుకొని ఆయిల్ బాగా వేపుకోవాలండి. మరీ ఎక్కువ వేగినా కూడా చేదు వస్తుంది రసము. ఇది మాత్రం చూసుకొని సిమ్లో పెట్టుకొని కొద్దిగా వేపుకోండి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకొని అది కూడా బాగా కలుపుకోవాలి. పసుపు బాగా కలిసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా జ్యూస్, ఆ రసం అంతా ఇది ఇందులో వేసుకోవాలి. రసం అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పైన కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది కదా. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆ కరివేపాకు బాగా తిప్పి కలబెట్టిన తర్వాత కరివేపాకు అంత వేసి కలబెట్టిన తర్వాత ఇప్పుడు ఒక టూ మినిట్స్ కోసం ఒక టూ మినిట్స్ మాత్రం పైన మూత పెట్టేసి రసం బాగా ఉడకనివ్వాలన్నమాట. అలా బాగా తెల్లాలి. తెల్లిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ రసం బాగా తెల్లిందండి. రసం రెడీ అయిపోయినట్టే అండి. ఇంకా లాస్ట్లో మనం చేయాల్సిన పని ఒకటే, కొత్తిమీర వేసుకొని రసం దింపేసుకోవడమే అనమాట.
చూసారు కదా, రసం అయితే రెడీ అయిపోయిందండి. ఇదే విధంగా మీరు చేసుకోవాలంటే మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.